ఫ్రెండ్స్ ఇదిగో అను నేను భోజనానికి వెళ్తున్నాము. ఎవరిదంటే ఇక్కడ పుట్టింటికలు కదే, నాకు బామ్మర్ది అవుతాడు వాడు. అసలు మామూలుగా అయితే వెళ్ళే వాళ్ళం కాదు, కానీ అక్కడికి మనల్ని కలవటానికి అక్కడి నుంచే సబ్స్క్రైబర్స్ వస్తున్నారంట. ఖచ్చితంగా పిలువు పిలువు అంటే వాడు చాలాసార్లు చెప్పాడు రా బావా రా బావా అని, లేకపోతే వెళ్ళేవాళ్ళం కాదనమాట. అంటే కుదరదు, మా సబ్స్క్రైబర్స్ కూడా వస్తున్నారు కదా, మళ్ళీ చెప్పి అంత ఇదిగా చెప్పి కూడా వెళ్ళకపోతే బాగోదని చెప్పి వెళ్తున్నాము. సో లక్కీగాని తీసుకెళ్ళట్లేదు, ప్రిన్సమ్మ స్కూల్కి వెళ్ళిపోయింది. లక్కీ గాడేమో మా వదిన వస్తే వదిన చూసుకుంటుంది అనమాట. అది బయలుదేరుతున్నాం. ఇల్లు ఎక్కడే? ఎక్కడ ఇల్లు? అది కొండపైన. సో అది ఇక్కడ ఫంక్షన్ జరుగుతుంది, అక్కడేమో అనుకున్నాం, కాదు ఇక్కడ ఫంక్షను. అక్కడ తిని ఇక్కడికి రావాల్సింది మనం. అయిపోయిందండి, వచ్చేసాం. బాగా లేట్ అయిపోయింది, 2:30 వరకు భోజనాలు అవ్వలేదు అక్కడ, లేట్ అయిపోయింది. అబ్బా ఏమేండుందో బయట. ఇదిగోండి సెంటరింగ్ మేస్త్రులకి ఫుల్గా మంచి మసాలా వేసి చాయ్ పెట్టాను. మనోళ్ళు రాలేదుగా, మీరా, నాగుల మీరా, లక్ష్మీ, నవీన్ వీళ్ళు రాలేదుగా. లక్ష్మీ నవీన్ ఏమో ఊరెళ్ళి ఉన్నారంట, నాగుల మీరాకి పనే లేదు ఇక్కడ, సో అందుకని చెప్పేసి వాళ్ళు ఇటు రాలేదు. తను వేరే చోట వర్క్ ఉంటే అటు వెళ్ళాడంట. సో ఇంకా మనోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి చాయ్ పెట్టాను, మంచి మసాలా వేసి ఇద్దాం.
గట్టిగా వెహికల్ దగ్గర చెప్తావా?
బాబాయ్ టీ తాగుదు రా బాబాయ్.
అటేం లేదుగా చూడు, అటు నుంచి
ఫ్రెండ్స్ అదిగోండి అదే మన ఇల్లు. చక్కలి అవుతుంది, ఇంకా వర్క్ అవ్వలేదు, కంప్లీట్ అవ్వాలా, రేపుటిది అయ్యిద్దేమో. నేను మా అన్నయ్యలు ఇల్లు మారుతున్నారు అంటే వచ్చాము. ఈ డాబా అనమాట. ఇదిగో ఈ డాబాలో చూసారా ఎన్ని గుర్రాలు ఉన్నాయో, చాలా ఉన్నాయి కదా. సో ఇందులో ఈ డాబాలో ఒక పోర్షన్లో దిగుతున్నారనమాట. అంటే మనకి ఇంటికి దగ్గరే, అది మన ఇల్లు అనుకో అక్కడ. ఇక్కడేమో ఈ డాబాలో ఇల్లు దిగుతున్నారు. ఇక్కడ నుంచి కొండ వ్యూ చూడండి ఎంత బాగుంది. ఉండండి కెమెరా దొరుకుతా. సో వాళ్ళైతే ఇక్కడ దిగుతున్నారనమాట. ఆ వర్క్ జరుగుతుంది. వ్యూ అయితే బాగుంది ఇక్కడ నుంచి. మనకన్నా కొన్ని ఇల్లు అడ్డు ఉన్నాయి. ఇది డబుల్ స్టేర్ అవడం, రెండు అంతస్తులు అవడం వల్ల బాగా కనపడుతుంది. బ్యాక్గ్రౌండ్ బాగుంది. ఇక్కడ నుంచి శివుడు కనిపిస్తాడు, చూపిస్తా ఉండండి. అదిగోండి కనపడుతుందిగా అక్కడ శివుడి విగ్రహం, శివకేశవాలయం అని ఉంటుంది, అది విగ్రహం అనమాట.
అనుకోకుండా ఆ రోజు నైట్ మేము బందర్ రోడ్డు, ఆ రోడ్లో వెళ్ళాల్సిన అవసరం వచ్చింది. అదే రోడ్లో మేము వెళ్తూ ఉంటే అప్పుడే మా ముందు ఆ కారులో నుంచి ఆయన అలా వెళ్ళటం కనపడ్డారు. ఏంటి ఈయన కేఏ పాల్లా ఉన్నారు, ఆయనైనా ఈయన కాదా అని చెప్పేసి బండి లోపలికి తిప్పా. లోపలికి తిప్పితే <coughs> ఆయనేనమాట. ఏదో విజిటింగ్ కార్డులో ఏయో మరి పంచుతూ అందరికీ హాయ్ చెప్తున్నారు. ఏంటి ఆ విజిటింగ్ కార్డులు ఏంటి అని చెప్పేసి ఆగి చూశాను. చూస్తే సరే ఏంటి ఎందుకు వచ్చారు ఏంటి అంటే ఒకవేళ ఏమన్నా పార్టీ సంబంధించిన ఏమైనా ప్రచారాలు ఏమైనా ఉన్నాయేమో అని చెప్పేసి అక్కడ ఒక రెండు ముక్కలు వీడియో తీశారు. సరే అని చెప్పేసి తిరిగి నేను రిటర్న్ వచ్చేస్తున్నాను. వస్తుంటే అదే బందర్ రోడ్లో మన అంబేద్కర్ గారి విగ్రహం కట్టించారు కదా, అక్కడ ఫుట్పాత్ ఉంటుంది అనమాట ఆ రోడ్డు మీద. ఆ రోడ్డు మీద ఇలా పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఆయన పక్కన ఒక నలుగురు ఐదుగురు అలా పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఇక మరి ఆయన ఎందుకు వచ్చారు, ఆ సందులోకి ఎందుకు వచ్చారు, అదంతా చూస్తున్నారు అంటే విజయవాడ మొత్తం అలా చూస్తున్నారేమో తిరిగి, నాకు అర్థం కాలేదు. సరే ఆయన ఆ రోడ్డు మీద పరిగెడతా ఉంటే జనాలు అందరూ వస్తారని చెప్పి పరిగెడుతున్నారేమో, మరి ఎందుకు పరిగెడుతున్నారు అసలు నాకేం అర్థం కాలే. అర్ధరాత్రి పూట ఈయనేంటి ఇక్కడ దీని మీద ఎందుకు పరిగెడుతున్నాడు ఏంటి అని చెప్పి అనుకున్నాం. అక్కడ దాకా పరిగెత్తేసి వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. సరే అని చెప్పేసి మేము వచ్చేసాం అనమాట. వచ్చేసిన తర్వాత మా ముందు కారు వెళ్ళి ఇదిగో ఇక్కడ ఆగిందనమాట. ఈ కారు ఆగి అందులోంచి ఎవరో ఒక అతను దిగారు. సరే ఇది ఆయన కాదా అని చెప్పేసి మేము చూస్తూ ఉన్నాము. సరేలే మరి ఆయన కాదులే, మనకు లేట్ అయిపోతుంది కదా, పిల్ల ఉంది కదా అని చెప్పేసి వచ్చేసాం అనమాట ఇంకా అక్కడ నుంచి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే వర్క్ ఇక్కడ వరకు జరిగింది. ఈ బాక్స్లో వరకు పెట్టారు. ఇప్పుడు ఏంటంటే ఈ మధ్యలో ఖాళీలు పూర్తి చేయాలన్నమాట. అంటే పరుపులాగా వేస్తారంట, పరుపు వేయాలంట దీనికి. ఇదండి ఈరోజు వీడియో, ఓకేనా? వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా? కొత్తగా మన ఛానల్స్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి, ఓకేనా? Bye friends.
The next day.
Hi friends, good morning, శుభోదయం. అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా? టైము 6 అయిందండి. వాటరింగ్ చేద్దామని చెప్పి లేచాను. ఈలోపు మన వర్కర్స్ అందరు వచ్చేసారు. బాగున్నా గురు, బాగున్నారా? ఎంతసేపు అయింది వచ్చి? ఏంది ఇంత పొద్దున్నే వచ్చేసారు? లేట్ అయిందా? వచ్చేసారండి అప్పుడే వర్కర్స్. 6 గంటలకి పని అయితే స్టార్ట్ చేశారు.
అయిపోద్ది ఈ పూట మీది? ఎన్నింటికల్లా అయిద్ది? మధ్యాహ్నం కల్లా అయిపోద్దా? ఇదిగోండి పని అయితే స్టార్ట్ చేశారు. అది మేస్త్రి వాళ్ళు కూడా వచ్చారు. 6:15 అయింది, పని అయితే స్టార్ట్ అయిపోయింది. జాగ్రత్తగా ఇసుక చల్లుకున్నారా? మంచు పడ్డది కదండి, ఫుల్గా వాటర్ వాటర్ అయ్యి నిన్న ఆయిల్ పోసారు కదా, ఇంజిన్ ఆయిల్. సో అది జారుతుందని ఇగో ఇలా ఇసుక పోసారు. కింద గోడ లేదండి, ఉట్టి చక్రం మీద పెట్టారు. మనిషి నించున్నా కానీ అది కదలట్లేదు, ఎంత కదలట్లే. ఏంటి గురు, ఎక్కడ ఏదో అన్నది కూడా సెట్ చేసి పెట్టేస్తున్నావా?
ఏ మార్కు ఉందో ఆ మార్కులు పెట్టేస్తాను.
అదే
దాని ప్రకారంగా బుట్ట ఇది.
ఈజీ అయిపోద్దనే. కొలతలు వేసుకున్నారు, మార్కు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అని అవి ఎక్కించుకున్నారు, దేని ప్లేస్లో అది పెట్టేశారు.
అరే ఫోటో బాగా తీయాలి. డామర్ బండి తలకాయ బండి సరే. ఏయ్ అన్నాకి
దగ్గర ఉన్నాం కదా, బాగోదు. టిఫిన్కి వెళ్తున్నారా?
అదే తర్వాత
తాగేసాలండి.
మళ్ళీ ఆడ పెట్టి వస్తారు.
అరే నవీన్ వాళ్ళకి కూడా వస్తాయా గురు? ఇటు వస్తారా మీరు? నవీన్ కూడా పిలు.
ఎంతమందికి? మా వాళ్ళకి కాదు.
అదేం గురు, మీ వాళ్ళు మా వాళ్ళు ఏంటి గురు, అంతా మనమే గురు. ఏ అక్కడికి వెళ్తే మాత్రం పర్వాలేదు అయిపోయారా? సర్లే గురు, తాగేసి వెళ్ళి, ఇంకా ఇదే లాస్ట్లే. కానీ
మా వాళ్ళు మీ వాళ్ళు
మా వాళ్ళు మీ వాళ్ళు ఈరోజు పని అక్కడ.
మరీ అంత ఎటకారం ఉండకూడదు.
నవీను
నువ్వు ఇచ్చిన 300 నీకు ఇచ్చే పని లేదు అయితే.
మనోళ్ళేగా.
మేస్త్రికి 500 అని చెప్పి తీసుకుంటారు.
అమ్మ నీ అమ్మ, నువ్వు మామూలుడు కాదు గురు. 600 అని చెప్పు నాకు ఉంది.
నవీను.
ఏనా అయిపోయిందా? అయిపోయిందా? వెళ్ళిపోవటమేనా? వెళ్ళిపోవటమేనా? ఆ పరుపులో వేయాలా? ఓకే, అయిపోయిందా గురు బాత్రూము? ఏమ్మా మామూలుగా లేదుగా, తప్పుకోరా. ఫుల్ క్లాసీగా ఉందిగా. భలే టేస్ట్ గురు నీది. భలే టేస్ట్. ఏ సిగ్గుపడకు, బాగుంది. అయిపోయిందండి ఇక్కడ బాత్రూము, బాగా వచ్చింది, నీట్గా ఉంది. కింద భలే హైలైట్ చేసావుగా, కింద భలే హైలైట్ చేసావుగా, బాగుంది, సూపర్.